Hi guys, welcome back to our channel. So ఈ వీడియోలో వచ్చేసి ఎలక్ట్రిక్ మెషిన్ తీసుకున్నాను, అంటే స్వీయింగ్ మెషిన్ తీసుకున్నాను అనమాట. సో దాని అన్బాక్సింగ్ అండ్ దాని రివ్యూ చెప్పబోతున్నాను అనమాట. అయితే ఫస్ట్ అయితే అన్బాక్సింగ్ చూసేసుకుందాం. సో అన్బాక్సింగ్ చూసేసుకున్నట్లయితే ఫస్ట్ అయితే దానిపైన ఒక క్లిప్ ప్యాడ్ ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందులో ఏంటంటే స్వీయింగ్ మెషిన్ ఇచ్చారు. అండ్ తర్వాత వచ్చేసి దానికి అటాచ్గా ఒక కిట్ బాక్స్ ఇచ్చారనమాట. సో ఫస్ట్లీ మెయిన్ ఒక్కొక్కటిగా చూసుకుంటే ఇది వచ్చేసి ప్యాడ్ అనమాట, అంటే క్లిప్ ప్యాడ్. దానికి మెషిన్కి అటాచ్ చేసి, అంటే మనం ఏదైనా క్లాత్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లోత్స్ అనేవి సైడ్కి వెళ్ళి జారిపోకుండా వాటిపైన పెట్టి స్టిచ్ చేసుకోవడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదే చెప్పాను కదా కిట్ అనమాట. ఇది వచ్చేసి ఇందులో కొన్ని అంటే స్టిచ్చింగ్కి సంబంధించి కొన్ని ఐటమ్స్ అయితే ఇచ్చాడు. సో దీన్ని అయితే క్లియర్గా ఓపెన్ చేసి తర్వాత చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా స్వీయింగ్ మషిన్ అనమాట. ఈ మషిన్ అయితే ఓన్లీ ఫర్ ఏంటంటే చిన్న చిన్న క్లాత్స్కే యూజ్ అవుతుంది. బాగుంది, బట్ ఏంటంటే పెద్ద పెద్ద జీన్స్ లేదంటే జెంట్స్ షర్ట్స్ అలాంటివి అయితే స్టిచ్చింగ్ అయితే అవ్వవు అన్నమాట. సో అన్బాక్సింగ్ చూసేసుకుందాం. అన్బాక్సింగ్కి వచ్చేసరికి మెయిన్లీ ఏంటంటే మెషిన్ అయితే బాగుంది. అయితే ఇప్పుడు మెయిన్లీ మెషిన్ చూసుకుందాం. మెషిన్ ఏంటంటే ప్యాకింగ్ కూడా బాగుంది. ప్యాకింగ్కి సైడ్ ఏంటంటే రెండు థర్మాకోల్ షీట్స్ పెట్టి ఇచ్చాడనమాట. అంటే మెషిన్ అటు ఇటు ఊగకుండా లేదు అంటే పడిపోకుండా. అయితే ఇందులో ఏంటంటే 6 బాబిన్స్ ఇస్తాడు. అందులో 4 బాబిన్స్ అయితే ఇందులో ప్యాక్ చేసి ఇస్తాడు. 2 బాబిన్స్ అయితే మెషిన్స్కి ఉంటాయి మెషిన్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక మాన్యువల్ ఇస్తాడనమాట, దాన్ని ఎలా యూస్ చేయాలి ఏంటి అంది. మెషిన్ అయితే పెద్దదిగా ఏం లేదు, జస్ట్ ఒక 2 హ్యాండ్స్ మనం కలిపితే ఎంత ఉంటుందో అంత ఉందన్నమాట. అలా చాలా చిన్న మెషిన్. ఇదేంటంటే ఈజీ టు క్యారీ, మనం ఎక్కడికి వెళ్ళినా బై బ్యాగ్లో కూడా క్యారీ చేసుకోవచ్చు, లేదు అంటే హ్యాండ్తో కూడా దీన్ని ఏంటంటే బాక్స్లో పెట్టి పట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మాన్యువల్ అనమాట. మాన్యువల్లో ఏంటంటే దాన్ని ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫుట్ పెడల్ ఒకటి ఇచ్చాడు. అండ్ ఒకటి వచ్చేసి అడాప్టర్ అనమాట. ఇది వచ్చేసి ఫుట్ పెడల్, ముందు చూపించింది అడాప్టర్. అయితే ఓన్లీ ఫుట్ పెడల్తోనే కాకుండా మనం బై ఎలక్ట్రిసిటీతో కూడా, అంటే ఎలక్ట్రిక్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. ఎలక్ట్రిక్తో ఆపరేట్ చేయాలి అంటే దానికి అడాప్టర్ ఉంటుంది. అడాప్టర్ని ప్లగ్ బోర్డ్కి పెట్టి దీనికి అటాచ్ చేస్తే, అడాప్టర్ అటాచ్ చేస్తే సరిపోతుంది. లేదు అనుకుంటే మనకి బై బ్యాటరీస్ కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. 4 6 AA batteries వేసి ఆపరేట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను వచ్చేసి స్టిచ్ చేయడానికి ఓపెన్ చేస్తున్నాను అనమాట. దానికి వచ్చేసి చూసారా బ్లాక్ కలర్ చిన్న క్లాత్, అంటే వారు టెస్ట్ చేసి ఇచ్చారనమాట. ఇది స్టిచ్చింగ్ అవుతుందా లేదా అని టెస్ట్ చేసి పంపిస్తారనమాట మనకు దాని క్లాత్. ఇది వచ్చేసి టేబుల్ అనమాట. దీనికి టేబుల్ మనం అటాచ్ చేసి దానిపైన క్లాత్స్ పెట్టి కుట్టేసుకోవచ్చు. అయితే మనం ఆ క్లాత్స్ పెట్టేటప్పుడు ఏంటంటే స్టిచ్ చేసేటప్పుడు మనకి కొంచెం క్లాత్స్ జారుతాయి, ఆ బోర్డ్ కూడా మనకి సైడ్కి జరగడం అలా ఉంటుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా పెట్టి చేసుకోవాలన్నమాట.
కొంచెం కేర్ తీసుకొని స్టిచ్ చేసుకుంటే మాత్రం బాగుంటుంది. అయితే ఇందాక చెప్పాను కదా దీనికి కిట్ బాక్స్ ఇచ్చారని చెప్పేసి, ఆ కిట్ ఓపెన్ చేసుకుందాం ఇప్పుడు. ఆ కిట్లో ఏమేమి ఉన్నాయని చూసుకుంటే కనుక ఫస్ట్ ఓపెన్ చేస్తే పైన వచ్చేసి ఒక సిజర్ ఇచ్చాడు. సిజర్తో పాటుగా మనకి ఒక పిన్నేసులు అంటాం కదా, పిన్నేసులు గుర్తు ఒకటి ఇచ్చాడనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక రింగ్ ఇచ్చాడు. అండ్ దానికి మనం బాబిన్ పెట్టి తీసుకోవడానికి ఒక పుల్ల టైప్లో ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి 4 బటన్స్ ఇచ్చాడు. 2 ఏంటంటే అటాచ్డ్ బటన్స్ అనమాట, మనం నొక్కి పెట్టుకునే బటన్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్లీ స్టిచ్ చేసుకోవడానికి అవసరమైన మెయిన్ ఐటమ్ ఏంటి అంటే సూదులు. సూదులు కూడా ఇచ్చాడనమాట. 6 బాబిన్స్ ఇచ్చాడు ఇందులో. ఈ 6 బాబిన్స్ కాకుండా 4 బాబిన్స్ ఇందులో ప్యాకెట్లో ఉంటాయి, 2 బాబిన్స్ అయితే మెషిన్కి ఉంటాయి. ఇది వచ్చేసి దారం కట్ చేసుకునే సిజర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మెజర్మెంట్స్ చేసుకోవడానికి మెజరింగ్ టేప్ కూడా ఇచ్చాడు. అయితే ఇందులో మైనస్ ఏంటి అంటే మనకి దారాలు ఇచ్చాడు, దారపుండలతో పాటుగా ఇచ్చాడు. బట్ ఏంటంటే చాలా తక్కువగా ఇచ్చాడు అన్నీ. మనకి 13 దారపుండలు ఇచ్చాడు. అన్నీ కూడా కొంచెం కొంచెం చూడండి లాస్ట్లో అయిపోయినట్లు ఉంటాయి, అంతంత పెట్టి ఇచ్చాడు అనమాట. ఇదైతే మాత్రం నాకు మైనస్ పాయింట్ అనిపించింది, చాలా వేస్ట్ అనిపించు అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ నేను స్టిచ్ చేయడానికి ఆన్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి అడాప్టర్ అనమాట. అడాప్టర్ని ప్లగ్ బోర్డ్కి పెట్టి మెషిన్కి అటాచ్ చేసుకుంటే ఇది మెషిన్ అయితే ఆన్ అవుతుంది. సో నేను కూడా ఫస్ట్ వాడిచ్చిన క్లాత్ పైన టెస్ట్ చేశాను అన్నమాట. దాన్ని పెట్టి స్టిచ్చింగ్ అవుతుందా లేదా అని వన్స్ నేను మళ్ళీ ఒకసారి చెక్ చేశాను అనమాట. అడాప్టర్ పెట్టేశాను. అడాప్టర్ పెట్టిన తర్వాత ఏంటంటే దాన్ని స్టిచ్ చేసి అది అవుతుందా లేదా అని చూశాను. బాగానే అవుతుందని చెప్పేసి నేను క్లోత్ తీసుకున్నాను అనమాట స్టిచ్ చేయడానికి. అయితే ఇందాక చెప్పాను కదా, మనకి ఏంటంటే కరెంట్తో కాకుండా అంటే పవర్తో కాకుండా నార్మల్గా ఆపరేట్ చేసుకోవాలంటే బ్యాటరీస్ పెట్టుకోవాలని చెప్పేసి ఇది బ్యాటరీస్ పెట్టుకునే హోలర్ అనమాట. బ్యాటరీస్ పెట్టుకునే హోలర్ బయటకు తీసి అందులో 4 బ్యాటరీస్ మనం ఇన్సర్ట్ చేస్తే మెషిన్ ఆన్ అవుతుంది. ఈ మెషిన్ ఏంటంటే మెయిన్లీ మనకి ఒక బ్యాటరీ కాదు, 2 బ్యాటరీస్ కాదు, 4 బ్యాటరీస్ పెట్టుకోవాలి. నాకైతే ఏమనిపించిందంటే బ్యాటరీస్ కూడా మనం అడాప్టర్ పెట్టి పవర్తోనే జనరేట్ చేసుకుంటే సరిపోతుంది అనిపించింది. సో ఇక్కడ ఏదో ఒక క్లాత్ షాప్లో పడి ఉంటే దాన్ని ఏంటంటే నేను ఒక చిన్న బ్యాగ్ లెక్క స్టిచ్ చేశాను అనమాట. అయితే ఇలాంటి క్లాత్స్కి అయితే బాగానే అవుతుంది, యూజ్ అవుతుంది మెషిన్ అయితే. బట్ ఏంటంటే అట్లీస్ట్ ఒక కనీసం జెంట్స్ బట్టలు కూడా కుట్టుకోవడానికి అవ్వకపోతే ఇంకా దాన్ని వేస్ట్ కదా అని చెప్పేసి నాకు అనిపించింది. నా ఒపీనియన్ అయితే అది, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసేయండి. అయితే ఫైనల్ రివ్యూకి వచ్చేసరికి ఏంటంటే నా ఒపీనియన్ అయితే మాత్రం ఓన్లీ లేడీస్ క్లోత్స్ అయితే స్టిచ్ చేసుకుంటాము, మాకు జెంట్స్ క్లోత్ అవసరం లేదు, వాళ్ళు స్టిచ్ చేయని అవసరం లేదు, మా ఇంట్లో అంత యూజ్ ఉండదు అని అనుకుంటే మాత్రం it's okay, పర్వాలేదు, యూజ్ అవుతుంది, వర్త్ అని చెప్పుకోవచ్చు, అమౌంట్ మనీకి వర్త్ అని చెప్పుకోవచ్చు. బట్ ఏంటంటే ఇంట్లో జెంట్స్ క్లాత్స్ స్టిచ్ చేసుకుంటాము, లేడీస్ క్లాత్స్ స్టిచ్ చేసుకుంటాము అంటే మాత్రం నెవర్, అది జరగని పని. అండ్ దానికి అసలు యూజ్లెస్ కూడా, ఇది యూజ్ అవ్వదు కూడా. ఎందుకంటే ఆల్రెడీ నేను ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నాను కాబట్టి మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియో చేశానన్నమాట. So finally unboxing and review అయితే మాత్రం ఇదే అన్నమాట. సో వీడియో ఎలా అనిపించింది, మీకు యూజ్ అనిపించిందా అయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. Thank you so much watching.